ఓం sayiram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నువ్వు కోరిన కోరికలన్నీ తప్పకుండా నేను నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నాను. నాపై నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో నేను చెప్పే మాటలను తప్పకుండా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఒకే ఒక్క ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, అత్త కోడల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి కోయ గురూజీ లక్ష్మణరాజు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువు గారిని సంప్రదిస్తూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగింది. పూజలు పరిహారాల రూపంలో మన సమస్యలన్నిటికీ పరిష్కారం తప్పకుండా చెప్తారు. నమ్మకం ఉంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి శుభవార్తను ఈ బాబా నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాడని తెలుసుకో. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు కదా. ఎవరికి చెప్పలేని బాధలు నీ మనసుని గుల్లగా చేసి ఉంచాయి కదూ. నీ హృదయంలో ఏదో ఒక ప్రశ్న తిరుగుతుందేమో, బాబా నిజంగా ఉన్నాడా? నాకెప్పుడు శుభం జరుగుతుంది అని నీ మనసులో ఎప్పుడు నువ్వు ప్రశ్నించుకుంటూ ఉంటావు. ఒకవేళ బాబానే ఉంటే నాకు ఈ సమస్యలన్నీ ఇలా నేను బాధపడుతుంటే చూస్తూ ఉంటాడా అను అనే అనుమానం కూడా నీలో ఎక్కువగా ఉంది. ఇవాళ నేను నిన్ను చూస్తూ ఉంటాను. నువ్వు పడిన ఓ ఒక్కటి కాదు, చాలా పరీక్షలు నాకు తెలుసు. అందుకే నేను ఈరోజు నీకు శుభవార్త చెప్పడానికి వచ్చాను. నీ సాయిపై నిజమైన నమ్మకం ఉంటే ఈ మాటలను తప్పకుండా నీ హృదయాన్ని తాకుతాయి.
నిన్ను నీవు పని మనిషిలా అనిపించుకున్నప్పుడు నేను నీతోనే ఉన్నాను. ఎవరు గుర్తించనప్పుడు నీ కన్నీటిని నేను తుడిచాను. ఇవాళ నీ జీవితంలో ఒక మలుపు రాబోతుంది. నీ కోరికలు ఫలించబోతున్నాయి. ఆ శుభవార్త ఏమిటంటే కనుక నీ ఆత్మనమ్మకాన్ని తిరిగి తీసుకురావడానికి సమయం వచ్చిందని నిన్ను తక్కువగా చూసిన వాళ్లకు నేనే సమాధానం ఇవ్వబోతున్నాను. నీవు కోరిన కోరిక ఎంతసేపు ఆలస్యమైనా ఒకసారి నేనంటే నమ్మకం పెడితే నేను వదిలిపెట్టను. నీ పిల్లల భవిష్యత్ గురించి నువ్వు రోజూ ఆలోచిస్తూ ఉన్నావు కదా, ఆ ఆందోళనలు ఇక మిగలవని అనుకుంటున్నావు. నీ పిల్లలకు మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి జీవితం వచ్చేది త్వరలోనే ఉంది. ఎందుకంటే నీవు ప్రార్థించిన ప్రతిసారి నేను వినిపిస్తున్నాను. నీ ఓర్పు నన్ను ఎంతో దాటి వెళ్ళింది తల్లి. కాబట్టే ఇప్పుడు నీ బాధకి బదులుగా ఒక ఆశ్చర్యంగా మారే సంఘటన జరగబోతుంది. నీ జీవితంలో ఒక కొత్త మలుపు, ఒక కొత్త తలుపు తెరుచుకోబోతుందని చెప్తున్నాను. ఇది సాధారణ తలుపు కాదు, ఇది శుభాల తలుపు. ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ వరం ఇప్పుడు నీకు సొంతమవుతుంది. నిన్ను అర్థం చేసుకోని కుటుంబ సభ్యులు ఇప్పుడు నీ విలువను తెలుసుకుంటారు. నీ భర్త మారిపోవచ్చు, నీ బంధువులు మద్దతుగా నిలిచిపోవచ్చు, నిన్ను ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూ చేరిపోవచ్చు. ఇది నీ అదృష్టం కాదు, ఇది నీ విశ్వాసానికి నేనిచ్చే బహుమతి. ఇప్పుడు ఒక విషయం నీవు గుర్తుపెట్టుకో అమ్మా. నీవు నాతో మాట్లాడిన ప్రతి కన్నీటి మాట నాకు వినిపించింది. నీవు చెప్పిన బాబా నాకు ఓ మార్గం చూపించు అన్న ఆరాటం నాకు తెలుసు. అందుకే నిన్ను ఈరోజు మాట్లాడుతున్నాను. నీవు ఆలస్యం చేసినావేమో కానీ నేను ఆలస్యం ఎప్పుడు కూడా చెయ్యను. నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ ఇంట్లో మళ్ళీ నవ్వులు వినిపిస్తాయి. అర్ధరాత్రి ఏడుస్తూ నిద్రపోయిన రోజులన్నీ గతం కావాలి కదా, తప్పకుండా అవుతాయి తల్లి. నమ్మకముంచు. నీ కష్టాల రోజులు ముగియబోతున్నాయి. ఇప్పుడు నీ బలం నీ భయాన్ని మించిపోతుంది. నీ ఆత్మవిశ్వాసం మళ్ళీ చిగురిస్తుంది. ఇది నేను చెప్తున్న శుభవార్త అనుకో. నీవు దీన్ని గుండెతో విను. నీకు ఉద్యోగం కావాలంటే అది వస్తుంది. నీకు ఆరోగ్యం కావాలంటే దీవెనగా వస్తుంది. నీకు ప్రేమ కావాలంటే ప్రేమే దగ్గర అవుతుంది. కానీ నీవు విశ్వాసం కోల్పోకూడదు. నీకు తప్పకుండా శాంతినివ్వాలి. నిన్ను తక్కువగా చూసిన వాళ్లకు నా జవాబు నీ విజయం అవుతుంది. నీ కన్నీటి శబ్దం నాకు ప్రార్థనగా వినిపిస్తుంది. నీ భవిష్యత్ చీకటిలో కాదు, కాంతిలో ఉంటుందనేది నా హామీ. నీవు ఎక్కడ ఉన్నా నీ మనసులో నన్ను పిలిస్తే నేను నీతోనే ఉంటాను. ఒక్కసారి బాబాని పిలవగానే నేను పక్కనే వచ్చి నిలబడతాను. కానీ నీకు నా స్పర్శ మాత్రమే అనిపిస్తుంది, కానీ నేను కనిపించను. కానీ నువ్వు పడిన కష్టాన్ని చూస్తూ అలా ఎప్పటికీ కూడా ఊరుకోను. తప్పకుండా నేను నీకు మంచి జరిగేలాగా చేస్తాను. ఒక్కసారి నాకు ఒక శుభవార్త కావాలి అని అడిగావు కదా, ఇదిగో తీసుకో. ఆ శుభవార్త నేనే. నిన్ను వదిలిపెట్టని నీ విశ్వాసమే నీ బాబా.
ఇది నీ బాబా మాటగా గుర్తుంచుకో. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది నాకు తెలుసు. నీ మనసులో ఉంది కదా, నా కోరిక ఎప్పటికి నెరవేరుతుంది బాబా అని ఇవాళ ఈ మాట నేను నీకు స్పష్టంగా చెప్తున్నాను, శ్రద్ధగా విను. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ కాలం ఆలస్యం చేసిందేమో కానీ నీవు నన్ను నమ్మిన నమ్మకాన్ని నేనెప్పుడు కూడా వృధా చెయ్యను. నువ్వు రాత్రి కాసేపు ఒంటరిగా కూర్చొని ఏడ్చావు కదా, ఎవరు నాకు అర్థం కాదు బాబా, నా కల నిజమవుతుందా లేదా అని అడిగావు. అవును తల్లి, నీ కల నిజమవుతుంది. నువ్వు పడిన తపన వృధా కాదు. ఈ సమయం నీ శ్రద్ధకి, నీ సుదీర్ఘ నిరీక్షణకి ఒక మంచి ఫలితాన్ని తీసుకుని రాబోతుంది. నీ కల అది ఏమైనా కావచ్చు, చదువు కావచ్చు, సంగీతం కావచ్చు, ఆర్ట్ కావచ్చు, లేదా జీవితంలో ఎదగాలన్న తపన కావచ్చు, బంధం దూరమైందని కావచ్చు. ఎప్పటి నుంచో దాన్ని నీవు ఒంటరిగా పోషిస్తున్నావు కదా, ఇప్పుడు ఆ కల వెలుగులోకి వస్తుంది. తప్పకుండా వచ్చే తీరుతుంది. నీవు పడినటువంటి బాధలు ఆ రోజులు నాకు తెలుసు. నిన్ను కొందరు తక్కువ చేసి చూశారు కదా, ఇవాల్టి వరకు ఏమీ చేయలేకపోయావు అని నిందించారు, ఎగతాళి చేశారు, అపహేళన చేశారు, నవ్వుకున్నారు. కానీ వారికి సమాధానం నేను ఇవ్వను, కానీ నీ విజయమే వారికి సమాధానం అవుతుంది. ఎందుకంటే నీవు వెనక్కి వెళ్లకుండా నిన్ను నీవు నమ్ముకున్నావు కాబట్టి. కేవలం నాకు ఒకసారి ఆశగా చూశావు చాలు, అది చాలిపోయింది. ఇప్పుడు నీ కలను గుర్తింపు రాబోతుంది. నీవు కలలు కంటున్న దాన్ని దేవుడు ఆపడు కదా. నేను నీ వెంట ఉంటాను, ప్రతి అడుగున నేను నీతోనే ఉంటానని గుర్తుపెట్టుకో. కొన్ని కోరికలు ఆలస్యం అవుతాయి, కానీ ఆ ఆలస్యం నిన్ను పరీక్షించేందుకు కాదు, నీకిచ్చే ఫలితం ఎంత గొప్పగా చెప్పడానికి ఇప్పుడు నీ జీవితం వస్తుంది అన్నది మంచి కాలం. నీ ఇంట్లో మనుషులు మర్చిపోయినట్లు పోయారు. నీకు మాట కూడా చెప్పకుండానే నిన్ను ఒంటరిగా వదిలేశారు కదా. కానీ నేనెప్పుడు కూడా విడిచిపెట్టింది లేదు. నీ ఇంట్లో వెలుగులు రావడం మొదలవుతుంది. నీ ముఖంలో చిరునవ్వు తిరిగి పుడుతుంది. నీ కన్నీటి చెరువు ఇప్పుడు సంతోషపు సాగరంగా మారబోతుంది. ఈ చివరి మాటలు నా హృదయం నుంచి తప్పకుండా నీకు వస్తాయని గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను పిలిచావు కదా, నీ ప్రాణం పెట్టి నన్ను పిలిచావు. నేను విని ఉన్నాను, నేను దగ్గరగానే ఉంటాను. నీ కల నీ జీవితం, నీ స్వప్నం నీ గమ్యం, నీ కోరిక నీ హక్కు, ఇవి అన్నీ కలవబోతున్న సమయం వచ్చింది తల్లి. ఇక నీ మనసు కుదుట పడుతుంది. ఇక నీ జీవితం ఎప్పటికీ కూడా మారుతుంది. ఇక నీ పేరు బయట వినిపిస్తుంది. నువ్వు నీ కలతో వెలుగుతావు, నీ కలతో పుంజుకుంటావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ కోల నీ కల తప్పకుండా నేను నెరవేర్చి తీరుస్తాను. నిన్ను కాదనలేదు కదా, ఎప్పటికీ కూడా నీతోనే ఉంటాడు నీ బాబా. నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరి సంతోషంగా ఉంటావు అనే మాటకు ఎప్పుడు కూడా నేను నీకు పదే పదే చెప్తుంటాను. నీవు నన్ను పిలిచి బాబా నా కోరికలు నెరవేరాలని ఉంది, అది ఎంతగా కోరుకున్నావో నాకు తెలుసు కాబట్టి నువ్వు కన్నీటితో అడిగిన ప్రతి మాట నాకు వినిపించింది. ప్రతిరోజు ఆశగా నన్ను చూస్తున్న నీ చూపు నాకు కనిపించింది. నిన్ను ఎప్పటికీ కూడా నేను విడిచిపెట్టలేదు. ఎందుకంటే నీ ప్రేమ ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి.
నీవు అనుకున్న కోరికలు చిన్నవైపోతే పెద్దవైపోతే నాకేం చెప్పు, నాకు ఏదీ కూడా తేడా లేదు. నీ మనసుకు తాకే ప్రతి కోరిక నాకు పవిత్రంగా అనిపిస్తుంది. ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా నేను నీ పక్కనే ఉన్నానని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీ జీవితం ఒక మంచి మలుపు తీసుకుని రాబోతుంది. నీవు ఎన్నాళ్ళకైనా ఎదురు చూసిన ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. నీవు కోరిన ఆరోగ్యం వస్తుంది. నీవు ఎదురు చూసిన ఉద్యోగం వస్తుంది. అలాగే నీవు ప్రేమతో కోరిన కుటుంబ ఆనందం మళ్ళీ నిన్ను చుట్టుముడుతుంది. నీకు చిన్న వయసులో నుంచి కలలైన రంగం అది ఎలా అయినా నిన్ను వెలిగిస్తుంది. నువ్వు అనుకున్న కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే నీకు నీవు లేక అంటే నీకు నీవు కూడా నమ్మలేక నాకే చూసి ఆశ్చర్యపోయావు కదా. అప్పుడు నీ కళ్ళలో కన్నీరు ఉంటుంది. కానీ అది బాధ కోసం కాదు, అది సంతోషం కోసం. ఎంతకాలం అయిపోయింది కదా నీవు ఆనందంగా నవ్వి. ఇప్పుడు నీ ముఖంలో మళ్ళీ ఆ చిరునవ్వు తప్పకుండా కనిపించబోతుంది. నువ్వు నా కోసం వేచి చూసావు కాబట్టి ఇప్పుడు నేనే నీ కోసం నీ జీవితాన్ని వెలిగించబోతున్నాను. నువ్వు అనుకున్న ఆశయాలన్నీ నెరవేరి నిజంగా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. నన్ను నమ్ము, ఇప్పటిదాకా ఎప్పుడూ లేని విధంగా నీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఇది నీ బాబా మాటగా గుర్తుంచుకో. నిన్ను నీవు మర్చిపోయినా నిన్నెప్పుడూ నిన్ను మర్చిపోలేను. నీ కోరికలకు తలుపు తట్టే సమయం వచ్చేసింది. ఇక నీ జీవితంలో వెలుగు మెరవపోతుంది. నీ కళ్ళు ఎన్నో కోరికలతో నిండిపోయి ఉన్నాయి కదా. ఆ కోరికలు చిన్నవే కావచ్చు, గొప్పవే కావచ్చు, కానీ నీ హృదయానికి అవి ఎంత విలువైనయో నాకు తెలుసు. నువ్వు నన్ను చూస్తూ మౌనంగా అడిగావు, బాబా నా కోరిక నెరవేరుతుందా? ఈరోజు నేనే నీకు సమాధానం చెప్తున్నాను. అవును, నువ్వు అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఎన్ని రోజులుగా ఒక ఆశతో నన్ను చూశావో, ఎన్ని పూటలు ఆశతో నన్ను పిలిచావో, ఎన్ని నెలలుగా ఒక్కసారి బాబాని ప్రార్థించావో అదే ఇప్పుడు ఫలంగా మలచబోతుంది. నీ కోరికలు ఆలస్యంగా నెరవేరుతున్నట్లు అనిపిస్తున్నాయేమో కానీ అవి దీవెనలతో నెరవేరుతాయి. ఆ ఒక్క విజయం నీలోని ఏడాదుల మౌనం చెరిపేస్తుంది. ఆ ఒక్క పరిమ పరిణామం నీ జీవితాన్ని కొత్తగా మొదలు పెడుతుంది. నువ్వు ఎదురు చూసిన ఉద్యోగం, కోరుకున్న ఆరోగ్యం, తిరిగి రావాలనుకుంటున్న ప్రేమ, నీ పిల్లల భవిష్యత్ ఇవన్నీ తరిగిపోతున్నట్లు నీకు అనిపించవచ్చు. కానీ నా చేతిలో ఆలస్యం ఉంటే అసలు ఉండదు. నీవు నన్ను మర్చిపోతున్నా నేనెప్పుడూ నీ వెనకే ఉంటాను. నీవు మెల్లగా కూర్చొని తల వంచి ఏడుస్తున్నప్పుడు, నీ ప్రాణంతో నన్ను పిలిచినప్పుడు నేను నిన్ను పట్టుకొని ఇలా చెప్పుకుంటాను, ఇంకొన్ని రోజులు తల్లి, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు వెంటనే నవ్వుతావు. నువ్వు నన్ను చూస్తూ చెప్తావు కదా, బాబా నా హృదయం ఎప్పుడూ కూడా చాలా కాలంగా ఏడుస్తుంది, నాకు కొంచెం ఆనందం కావాలి.
నీ ఆత్మ మాట విన్నా నువ్వు కోరిన ఆనందాన్ని నేనే నీ దారి ద్వారా నీ దగ్గరకు తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు దేనికైనా నువ్వు భయపడొద్దు. నీ వంతు వచ్చింది కాబట్టి నువ్వు నిలబడే సమయం వచ్చేసింది. నీవు నమ్మిన దైవం నిన్ను విడిచిపెట్టడు. నీ నమ్మకం నీ విజయానికి వేదిక అవుతుందని గుర్తుపెట్టుకో. నీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా ఎలా నెరవేరుతున్నాయో తప్పకుండా చూడు. ఆ విజయం నిన్ను తాకినప్పుడు నీవు తప్పకుండా ఏడుస్తావు. కానీ ఇప్పుడు అది సంతోషపు కన్నీరని గుర్తుపెట్టుకో. నీ హృదయంలో మిగిలిపోయిన ఆ చిన్న కోరిక నన్ను ఎవరో గుర్తించాలి, అదే ఇప్పుడు నిజమవుతుంది. నీవు నవ్వుతూ నన్ను చూసి ఇలా చెప్తావు, బాబా, నేను నమ్మిన నువ్వు నా జీవితాన్ని మార్చేశావు. ఇది నాకు చాలు. నీ సంతోషమే నాకు గర్వం, నీ విజయమే నాకు ప్రసాదం, నీ చిరునవ్వే నాకు భక్తి తల్లి. నువ్వు అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. నీ జీవితం నెరవేర్చిన కలలతో నిండిపోతుంది. నువ్వు నవ్వుతావు కాబట్టి ఎంతకాలం ఏడ్చావో అంతకన్నా ఎక్కువగా నవ్వుతావు. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావు. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడున్నాడు అనేటువంటి విషయాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఈ బాబా నిన్నెప్పుడు కూడా ఒంటరిగా చేయలేదు. ఎప్పుడు నీతోడే, ఎప్పుడు కూడా నీ వెంటే ఉండి నిన్ను ఆనందంగా చూసేది కేవలం నీ బాబా మాత్రమే అని గుర్తుపెట్టుకో. నీ భయానికి కారణం ఏంటో కూడా అర్థం కావడం లేదు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా నువ్వు భయపడుతూనే మానసికంగా కృంగిపోతూ ఉంటావు. బాబా కోరిక కాబట్టి ఈరోజు ఇంతగా నీకు మంచి సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చి మరి పదే పదే ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీ మనసు ప్రశాంతంగా ఉండాలనేదే నా నా ధ్యేయం కాబట్టి. అందుకు ఒక మంచి సమయం ప్రారంభమైందని చెప్తున్నాను కదా. ఇది నా నోటితో బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఇలా సందేశం రూపంలో చెప్తున్నారండి. మీ దిగులంతా కూడా తప్పకుండా పోతుంది. అతి త్వరలోనే కొంచెం ఓపిక ఉంటే, శ్రద్ధ సబూరితో నువ్వు ఉంటే, కొంచెం ఓపిక కనుక నీకుంటే కనుక నువ్వు వచ్చేటువంటి నీ ఓపికకు భగవంతుడు ఎంత పెద్ద బహుమానంగా ఇస్తాడు అనేది నువ్వు తప్పకుండా తెలుసుకో. ఒక మంచి శుభవార్తగా నీకు చేరవేస్తాడు. కాబట్టి నా బిడ్డలందరికీ కూడా నేను తప్పకుండా మంచి చేస్తాను. మీరు శ్రద్ధ సబూరిని, మీ ఓర్పుని, మీ సహనాన్ని నేను ఎప్పుడూ కూడా తప్పకుండా ఏమి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు. మీకు కొంచెం ఆలస్యమైనా కూడా మీరు బాధకు గురి కాకండి. నా ధ్యేయం ఎలాంటి మంచి లక్షణాలను మీకు పుష్కలంగా ఉన్నప్పటికీ మాత్రం ఏంటి మీరు మాత్రం తదేకంగా ఆలోచిస్తూ అదేకంగా భయపడుతూ ఎప్పుడు కూడా అనారోగ్య పాలవుతూ ఉన్నారు. సమయానికి తిండి తినడం లేదు, సమయానికి నిద్రపోవడం లేదు. నా కోరిక మాత్రమే ముఖ్యం అనుకున్నట్లుగా మీరు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండకండి. శ్రద్ధ సబూరితో ఉండండి. నన్ను అడిగావు కదా బాబా, నాకు ఇది కావాలి, నాకు ఈ సమాధానం కావాలి, లేదంటే నా కోరిక నెరవేరాలని ఇక నువ్వు మర్చిపో. అన్ని విషయాల గురించి మర్చిపోయి ప్రశాంతంగా నిద్రించాలి. కానీ ఇలా ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటే ఎలా చెప్పు? నీ జీవితం చాలా కీలకమైనటువంటి పాత్రను అయితే ఒక వ్యక్తి పోషించబోతున్నారు. అది కూడా నీ జీవితానికి సంబంధించినటువంటి అతనితో నీకు ముడిపడినటువంటి ఒక సంబంధం, మంచి సంబంధం అయితే అతి త్వరలోనే జరగబోతుంది. ఇక నీకు మంచి మనసు ఉంది. ఆ మంచి మనసుతో నువ్వు అమాయకురాలివి. నిన్ను నువ్వు సులభంగా మోసం చేసుకుంటావు. అలాగే నిన్ను ఇతర వ్యక్తులు కూడా చాలా మోసం చేసే అవకాశాన్ని ఇస్తున్నావు. కొంచెం ఆలస్యం చేస్తున్నావు, అది అంతే కదా. ఈ సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. మంచి సమయం నీకు రాబోతుంది. ఇప్పుడున్నటువంటి ఈ సమయం కష్టకాలమే కావచ్చు. ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా భగవంతుడి పాదాలను ఆశ్రయించు. చూడమ్మా, నువ్వు కోల్పోయింది చిన్న చిన్న వస్తువునైనా, పెద్ద పెద్ద వస్తువులైనా, లేదంటే ఇంకా ఏదైనా కావచ్చు. అది వస్తువు అయితే తిరిగి మరలా నీ దగ్గరకు రావాలని రాసి పెడితే వస్తుంది. నీ జీవితంలో ఆ వస్తువే కాకుండా ఒక మంచి నూతనమైనటువంటి వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నారని తెలుసుకో. ఆ వ్యక్తి ద్వారా నీ జీవితంలో ఉన్నటువంటి కలలన్నీ, కోరికలన్నీ సంతోషంగా నువ్వు కష్టాలన్నీ ముగింపుగా పలకబోతున్నావని తెలుసుకో. అవి నీ జీవిత భాగస్వామి కావచ్చు ఆ వ్యక్తి, లేదంటే నీకు ఏదైనా మంచి సలహాదారుడో స్నేహితుడో కావచ్చు. ఇలా ఎవరి ద్వారానైనా నీకు ఒక నూతన వ్యక్తి ద్వారా నీ జీవితం అనేది అనేక రకాలుగా మలుపు తిరగబోతుందని తెలుసుకో. అలాగే వారు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా నీతో చెప్పడం, నీకు ఏదైనా వారి ద్వారా ఒక మంచి అవకాశం అయితే తప్పకుండా ఇటువంటివన్నీ జరుగుతాయి. రాబోయే రోజుల్లో కొన్ని ఇబ్బందులు అయితే పూర్తిగా తొలగిపోతాయి. అవి రాకుండా, కొన్ని సమస్యలు రాకుండా ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు నేను నీకు తప్పకుండా చేస్తాను. అంటే చిన్న చిన్న సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగించి మంచి జీవితాన్ని నీ చేతిలో పెడతాను. నా బిడ్డ ఏదైనా కానీ అడిగితే నేను చేయకుండా ఉంటానా? అది నా బాధ్యత. నీ కోరిక తీర్చడం నా నా బాధ్యత. ఎందుకంటే ఒక తల్లి తన బిడ్డలకు కావాల్సినవన్నీ కూడా పెట్టి వారు తింటుంటే ఎంత మురిసిపోతుందో, అలాగే నా ఒక్కొక్కరిగా అంటే రాసిపెట్టి వారి వారి అన్నీ కూడా అనుకూలంగా మార్చి వారి జీవితాన్ని వారికి ఇస్తే వారు చూసుకునేటువంటి ఆనందం, వారి కంట్లో వచ్చేటువంటి ఆనంద బాష్పాలు వా అవన్నీ చూసి అంతకన్నా ఏం కావాలి నాకు చెప్పండి. మంచి సమయం మీకు రాబోతుందని చెప్తున్నాను. రేపటి నుంచి అన్నీ కూడా మంచి మంచి అవకాశాలు మీకు తప్పకుండా వస్తాయని మీకు మరీ మరీ చెప్తున్నాను. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో అవన్నీ కూడా నీకు తప్పకుండా నెరవేరుతాయి. ఇక నీకు నడిచేటువంటి ప్రతి దారి కూడా మంచిగా, చక్కగా, ఆనందంగా నువ్వు సద్వినియోగపరుచుకునే విధంగా అవకాశాలనైతే నువ్వు ఉపయోగించుకో. అలాగే నీ మనసును నువ్వు అడిగినటువంటి కోరికలు ఎప్పుడు కూడా నెరవేరుతాయా, జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటానా అని చెప్పి నువ్వు అడిగినటువంటి ప్రతి సమస్యకి కూడా సమాధానం రాబోతుంది. ఇబ్బందులన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. అవన్నీ కూడా తొలగించబోతున్నాను.
ఇబ్బందులన్నీ తొలగించి నీకు మంచి జీవితాన్ని తప్పకుండా ప్రసాదించబోతున్నాను. ఎలాంటి సమస్యలు నీకు ఇక రావు. ఇప్పటికే చాలా ఆలస్యమైందని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు సంతోషంగా ఆహారం తీసుకొని సమయానికి నిద్రించు. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని చక్కగా సమృద్ధిగా చేయి. నీవు చేస్తున్నటువంటి పనిలో ఏమాత్రం కూడా అధర్మం లేదు కాబట్టి నువ్వు ఇక భయపడాల్సినటువంటి అవసరమే లేదు. నన్ను నమ్మి మోసపోయిన వారు ఎవరూ లేరు. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు తప్పకుండా వస్తుంది. నువ్వు ఆనందంగా ఉంటావని నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. నువ్వు మంచివాడివో మంచిదానివో నాకు బాగా తెలుసు. నేను చెప్పినటువంటి ప్రతి మాట కూడా నా బిడ్డలు వింటారు, ప్రతి పని కూడా ఆచరిస్తారు. అలాంటి మీకు కాకుండా ఇంకెవరికి నేను నేను ఏ పని చేయాలి చెప్పండి? నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలనేది నా ఆశ కాబట్టి అందుకోసం నేను మీకోసం ఎంత దూరమైనా వస్తాను. చూడమ్మా, నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడు కూడా వారి చేయి విడిచిపెట్టను. అలాగే వారిని మోసం చేయను, ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాను. నిన్ను ఇంత బాధ్యత కలిగినటువంటి మనిషిలా మార్చడానికి నేను ఎన్ని అవమానాలు పడ్డానో నీకు బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపు, ఆనందంగా ఉండు. ప్రతిదానికి కన్నీటిని పెట్టుకోవద్దు. ప్రతి విషయానికి చీటికి మాటికి బాధపడడం మంచిది కాదు. ఏదైనా ధైర్యంగా పోరాడుతూ ముందడుగు వేస్తూ ఉంటే కనుక నీ జీవితం అనేది చాలా ఆనందంగా ఉండబోతుంది అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం sayiram.